ఇతర ఉన్నతాధికారులు గౌరవులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు మరికొ క్షణాల్లో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు విత్ ఇన్ అ షార్ట్ వైల్ టుడే చీఫ్ కెస్టెన్ ఎస్ టీమ్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్ జీ కామీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు యవత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని పొంపి దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా భరత